కుంటల్లో ఉన్నటువంటి నీళ్ళు కొంచెం పారకం మంచిగా అవుతుంది అదేవిధంగా అనేక సందర్భాల్లో మన గౌరవ ముఖ్యమంత్రులకు అలాగే ఇరిగేషన్ మంత్రిలకు చాలా సందర్భాల్లో మేము మా మహ్బాద్ పట్టణంలో ఇరవై తొమ్మిది చెరువులు కుంటలు ఉన్నాయి మొత్తం అన్ని ప్రాంతం అవుతూ ఉంది హైదరాబాద్లో ఉన్నటువంటి హైడ్రా లాగా మహిబాదులో మా డ్రా డ్రాగన్గా తీసుకొని వస్తే ప్రజలు హర్షిస్తారు ఇది నేను అనేక పర్యాయాలు మన గౌరవ మన ఇరిగేషన్ మార్పులకు అదేవిధంగా మన గర్వ ముఖ్యమంత్రుల గారికి కూడా చెప్పడం జరిగింది ముఖ్యంగా ఉండేటటువంటి రెండే రెండు ఇరిగేషన్కి సంబంధించిన రిసోర్సెస్ ఒకటేమో ఎస్ఆర్ఎస్పి కెనాల్ అందులో చాలా వరకు మన కాలువల్లో జంగుల్ కట్టింగ్ అలాగే సిల్ట్ రిమూవల్ కనుక చేయగలిగితే అదేవిధంగా మున్నేరు వాగు అక్కడక్కడ చెక్ డ్యాంలు కనుక కట్టగలిగితే గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎవరైతే రైతులు ఉన్నారో మోటార్ల ద్వారా వాళ్ళు ఇరిగేషన్ చేసుకోవడానికి ఇక్కడ ఒక వెసులుబాటు ఉంటుంది ఇదే విధంగా రెడ్ డిబిఎఫ్ ఫార్టీ కూడా అదేవిధంగా కెనాల్ క్లియరెన్స్ ఒకటి జంగిల్ కటింగ్తో పాటుగా అక్కడక్కడ ఉన్నటువంటి సిల్ రిమూవల్ కనుక చేయగలిగితే మా బా మోబాది నియోజకవర్గం కొద్దిగా సస్థాము అవుతుందని అదేవిధంగా గౌరవ ఇరిగేషన్ శాఖ మార్తులకు మంత్రుల ద్వారా ప్రభుత్వానికి మీకు తెలియజేస్తున్నాను ధన్యవాదములు